నైన్ టైటిల్ ఇదేనా అని చర్చ మొదలైంది. సుబ్బారెడ్డి అనేది ఒక టీం. సో కానీ అసలైన వార్త ఏమిటంటే SSMB twenty nine సినిమాకు సంబంధించి globetrotter పేరుతో నవంబర్ పదిహేనున సాయంత్రం ఆరు గంటల నుండి హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఒక భారీ ఈవెంట్ జరగబోతుంది. ఈ కార్యక్రమంలోనే సినిమా టైటిల్ను, మహేష్ బాబు ఫస్ట్ లుక్ను కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఈ ఈవెంట్ జియో సినిమా, జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ చేయబోతున్నారు. మరి వారణాసి టైటిల్ వార్త ఏమిటి? అది కేవలం ప్రచారమా లేక వేరే సినిమా టైటిల్ అని అందరూ లేదా అని గందరగోళానికి గురయ్యారు. సో మనందరూ తెలిసిందే ఏ లెవెల్లో ఉంటుంది. మొత్తానికి SSMB twenty nine టైటిల్పై ప్రస్తుతం నడుస్తున్న సస్పెన్స్ సినిమాపై అంచనాలు మరింత పెంచుతుంది. సో నవంబర్ పదిహేనున మనం వెయిట్ చేయాల్సిందే. లైక్ చేయండి, షేర్ చేయండి, SSMB twenty nine comment చేయండి.